Hi friends, how are you all? నేను ఇది కొంచెం లెంగ్దీ వీడియోతో వచ్చాను. నేను ఇది home box అని చూసారు కదా కవరు, దాంట్లో వెళ్ళాను. ఇది ఐకియా టైప్ అనమాట. మా ఆఫీస్ నుంచి వస్తుంటే ఆన్ the way ఉంటుంది అనమాట. సో ఎప్పటి నుంచో నేను కిచెన్లో కొన్ని స్టీల్ వస్తువులు తీసుకోవాలనుకుంటున్నాను. అన్నీ నాన్ స్టిక్ ఉన్నాయన్నమాట. అవి కొంచెం పాడైపోతుంటే అసలు నాన్ స్టిక్ వాడద్దంటున్నారు కదా ఈ మధ్య, అందుకే కంప్లీట్గా రీప్లేస్ చేయాలనేసి ఇట్లా చూసానమాట. ఇది ఏదో ఆఫర్ నడుస్తుంది, మనకి 100 దిరమ్స్ ఉండేది 40 దిరమ్స్ 39 దిరమ్స్ ఏదో పెట్టారు. నేను ఎగ్జాక్ట్లీ మీకు ఇండియన్ కరెన్సీలో కూడా ఎంత అనేసి చెప్తాను. సో మనకి 5 పీసెస్ ఇచ్చారనమాట. ఇది ఒక కడాయి, అదేమో హ్యాండిల్తో వచ్చింది పాలు అవన్నీ పెట్టుకోవడానికి. ఇది ఒక చిన్న స్పాచులా, ప్లస్ ఇంకొక చిన్న పాత్ర ఇచ్చారు, రైస్ కూడా కుక్ చేసుకోవచ్చు మనము. అది ఒకటి, దానికి లిడ్. సో టోటల్ 5 పీసెస్. ఈ కార్డ్బోర్డ్ మీద చూస్తే అది ఎక్కడ తయారు చేశారు మన దేశంలో అని చెప్పారనమాట. సో నేను యూజువలీ ఏవైనా కానీ ఎక్కడ తయారు చేశారు అనేది చూస్తాను. చూసి ఒకవేళ మన దేశం కనిపిస్తే వెనక ముందు ఆలోచించకుండా హ్యాపీగా తీసేసుకుంటాను నేను. ఏ కంపెనీ ఏంటి అని చూడను నేను. సో అదనమాట. సో టోటల్గా 5 పీసెస్ వచ్చాయి. So I'll start cooking from today. Hope you like this video. Bye.